కారు అద్దం పగలగొట్టింది కట్టె తీసుకొని ఘోరంగా కొట్టింది ఇగో. కారు అద్దం పగలగొట్టింది కట్టె తీసుకొని ఘోరంగా కొట్టింది ఇగో. కారు అద్దం పగలగొట్టింది కట్టె తీసుకొని ఘోరంగా కొట్టింది ఇగో.
నేను ఆడపిల్లనాని బాధపడ.
చూడు ఇగో అద్దం ఎట్టు ఉండాల్సింది. ఇగో మళ్ళీ వేరే తెప్పించిన.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
రివర్స్ తీస్తాను చీకట్లా నా కళ్ళు అసలు కనిపించవు, పగటిపూటనే కనిపించే చీకట్లో కనిపించవు, పగటిపూటనే కనిపించే చీకట్లో.
గుడ్ అని గుడ్ అని.
సూర్యుడు
వేగిరారా ఎవరైనా మా సూర్యుడు.
హాయ్ హలో గైస్, ఇది మీ Kirrak Venky official. So ముందుగా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి. చాలా రోజుల నుంచి ఈ రోజు మేము ముందుకు వచ్చినాము. సో చిట్టు ఏం చేసిందంటే పెద్ద ఘనకార్యం చేసి కూర్చుంది. ఇగో కారు అద్దం పగలగొట్టింది కట్టె తీసుకొని ఘోరంగా కొట్టింది. ఇగో చూసారు ఎట్లా ఇరిగిపోయిందో మొత్తం.
నేనేం బలగొట్టలేదు, నువ్వే రివర్స్ కార్ రివర్స్ ఇస్తుంటే అలా ఒక కట్ట ఉంటుంది, ఆ కట్టెకి దాకా తిరిగిపోయింది. మళ్ళీ
ఇది కట్టె దాకా ఇరిగిపోయినట్టుందా లేదంటే ఇగో దాంతో కట్టె తీసుకొని కొట్టి పలగొట్టినట్టుందా?
ఇంకా నయం నెత్తితో గుద్దినా అని చెప్తా కార్తో.
అనవసరంగా 2000 దాకా బుక్ పెట్టించినావు ఇప్పుడు.
నేనేం గుద్దలే గాయస్, నేనేం ఇరగొట్టలే, ఈయననే రివర్స్ తీయనీకి రాక తీసి ఇరగొట్టే.
తీయని నాకెందుకు రాదు, పర్ఫెక్ట్ డ్రైవర్ నేను, లైసెన్స్ ఒకటి లేదు అంతే నాకు.
అవును, నడిపేపాటికి అద్దం మంచిగా ఉంది ఇట్లా.
బరాబర్ నేను నడుపుతా. సో అది నువ్వు ఇరగొట్టినావు, కట్ట తీసుకొని కొట్టినావు. సో ఎట్లా అయింది చూడు, ఇగో చాకులెక్క అయింది మొత్తం. ఇగో దేనికి పని రాకుండా ఇంట్లో బొట్టు పెట్టుకొని తప్ప దేనికి పని చేయదు.
మీకు ఒకటి చూపిస్తా, ఇగో కార్ అద్దం తిప్పుతారు కదా, అది ఎట్లా తిరుగుతా నేను చూపిస్తా ఇప్పుడు. అరే ఇగో ఇక్కడ తిప్పితే అది వస్తలేదా?
అది అద్దం ఉన్న ఊరు తిరుగుతుంది అలా. గైస్ కార్ చూపిస్తా ధర ఎట్లుందో ఇప్పుడైతే. నువ్వేం మీర కొడతావు? అదంటే వానికి
ఏంటిది ఇది? ఏంటిది డాడీ?
ఫోన్ మాట్లాడేది అనుకుంటున్నాడు.
ఫోన్ మాట్లాడుతున్నా. ఈ 20 Pro iPhone 20 Pro Max.
20 Pro Max.
Kannayya ఇగో హలో,
హలో కనయ్య, ఎటు పోతున్నావురా?
బండి స్టార్ట్ చేసింది ఇప్పుడే.
పోయింది, ఆడిపోతున్నాడు కారు కాడికి మనకన్నా ముందు.
ఇట్లా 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 ఇద్దా పోదా కానీ దా దా దా
పా కారు కాడికి నడు. వస్తాడు,
గేట్ నేమే దా జియో వస్తుందా?
కుక్కలు వస్తాయని గేట్ వేస్తున్నాడు. ఏ దారా దా, నేను చెప్తొస్తున్నాను.
ఇట్లా పట్టుకో వస్తాను.
చూడు ఇదిగో అద్దం ఎట్టు ఉండాల్సింది. ఇగో మళ్ళీ వేరే తెప్పించిన.
నువ్వు తీసి నన్ను అంటావు.
ఇట్లా ఉండాల్సింది అద్దము, ఇగో ఇట్లా అయిపోయింది.
అయితే ఏడు తాకిచ్చిండు అంటే ఒక్కడ ఒక కట్ట ఉంటుండే కరెంటుది, ఆ కట్టెకి తాకిచ్చిండు. చీకట్లో తీస్తుండే ఆ రోజు, కొంచెం నిద్రమబ్బులుండు, కట్టి రగొట్టేసిండు మా అమ్మాయి.
ఏ కట్టేది పలగొట్టింది.
అద్దం ఇరిగిపోయింది కానీ కోపంతో నిరగొట్టేసి.
నువ్వు అలా కొట్టినావు, కట్ట తీసుకొని ఇట్లా ఈడ కొట్టింది కరెక్ట్. ఇగో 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 ఇగో
నిజమే, నేనే కొడితే ఇగో ఇక్కడ గ్లాస్ మీద ఇట్లా క్రాక్ వచ్చింది. నిజమే చెప్పు, అన్నీ చెప్పు, నా మీద వెయ్యి పెద్ద
అది క్రాక్ అప్పటి నుంచి ఉంది, అది క్రాక్ అప్పటి నుంచి ఉంది అది. చూపిస్తావు
చూపి భయమా? కానీ ఆ కార్ రిపేర్ చేస్తాడు తెలుసా? ఏం చూపిస్తా ఇంకా? చూపి. ఇరగొట్టిన వాళ్ళే వేయించుకోవాలి మరి. నా మీద కిందకి చేపిస్తావు బిల్లు నాకు చూపిస్తావా అట్లా?
నీకే చూపిస్తా.
ఇగో మా కన్నయ్య క్యారమ్ బోర్డ్ దేని ఏడబడితే ఆనే క్యారమ్ బోర్డ్ ఆడతాడు. ఏమన్నంటే ఇట్లా ఇట్లా కొడతాడు.
ఆ బిల్ పేపర్ పోయింది గాయ్స్, లేకపోతే బిల్ పేపర్ చూపిస్తుంది.
అబ్బా చూపిస్తే నాదేం తప్పలేదు గాయస్, నిజం చెప్తున్నా.
పోయింది బిల్ పేపర్ పోయింది.
కావాలంటే మా మయ్యని ఇట్లా సాక్ష్యం ఉండు మా అయ్య నాకు.
నీదే తప్ప, నువ్వు అలా కొట్టినావు కట్.
ఇగో రివర్స్ తీస్తాను చీకట్లా, నా కళ్ళు అసలు కనిపించవు, పగటిపూటనే కనిపించ, చీకట్లో నడిపించు.
గుడ్డ నేను కంకులో పోతా.
అదే అదే బాపతి నువ్వు తీస్తుంటే ఇరిగిపోయింది. కట్టెతో కొడితే మీరు చెప్పండి, కట్టెతో కొడితే డైరెక్ట్ ఈడ తాకుతుంది కానీ ఈడ ఈడ గిట్లా గీతలు ఎందుకు పడ్డాయి మీరు చెప్పండి.
కట్టతో నీడ కొడితే ఈయన తాకుతుంది, నీడ కొడితే ఇట్లా ఈయన తాకుతుంది. ఈయన కొట్టే నువ్వు ఈడ కొట్టలేదు కానీ ఈడ కొట్టింది, అందుకే ఈడ ఇరిగిపోయింది కదా.
ఈడ ఈడ కొట్టలే కదా మరి, నేను ఈడ కొడితే ఈడ ఇరుగుతుంది కదా. ఆ గీతలు ఎట్లా పడ్డాయి మళ్ళా?
కొడితేనే పడ్డాయి.
మస్తున్నావు అబద్ధాలు.
గీతలు ఏడున్నాయి ఈడ?
ఇంకేంటి?
నువ్వు నా మీద వంక పెట్టాలని చెప్పి గోడకు రుద్దినావు ఇట్లా ఇట్లా చూస్తే దేనికైనా గీతలే వస్తాయి.
అబ్బా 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 మస్తు మస్తు. ఎటు ఇడికన్నా మీద వేయాలని ప్లాన్తో ఉన్నావు కాబట్టి ఏదో ఒకటి చెప్తున్నా.
సో గాయస్, ఇట్లా ఇరగొట్టినందుకన్నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. నాకు 2000 బొక్క ఇప్పుడు.
ఇగో సరే అదంటే నేను ఇరగొట్టినా, మరి ఇది ఎవరు పెట్టారు?
ఇదేంటి నేనే పెట్టినా, కారు
మొన్న బయటికి పోయి వస్తుంటే, ములుగు పోయి వస్తుంటే ఆడ యూటర్న్ చేసుకునే దగ్గర కారు తాకిచ్చిండి, ఇరగొట్టండి, ఇక మొత్తం ఊడిపోతుంది.
తాకింది ఆడ. నేను అటు సైడ్ చూసుకుంటా సడన్గా హారన్ కొట్టే ఇటు సైడ్ మరలోపు కొంచెం క్లచ్ ఇట్లా ఇటువాగానే తాకింది.
చెప్పు ఇక. ఇక నీ తప్పు ఉండే బతికేమో పూసవైనావు, నాదేమో నేను ఇరగొట్టలే గాయస్, మీరు నమ్మురు నమ్మకపోరు, నేను ఇరగొట్టలే.
నా తప్పు మరి.
మా కన్నయ్య తాత ఇరగొట్టిండని చెప్తుండు.
తాతనంట, తాత ఆడికి పోతున్నా.